మిత్రులందరికీ నమస్కారం. మాధవాచార్యులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భారతీయులందరూ కూడా ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవాలి, ఈ యాత్ర చేయాలి అని అందరికీ ఉంటుంది. అదే అండి చార్ధామ్ యాత్ర. ఆ యాత్రను ఇప్పుడు మేము చేస్తూ ఉన్నామని చెప్పడానికి నాకు ఎంతో గర్వంగా ఉంది. అదేవిధంగా నా మనస్సుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది ఈ యాత్ర చేయడం. ఇంకా నాకు ఈ ఆనందం నుండి తేరుకోలేకపోతున్నాను. ఇక విషయానికి వస్తే ఈ చార్ధామ్ యాత్ర చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పుడు వెళ్తే బాగుంటుంది, అందరూ చెప్పిన విధంగా ఇక్కడ రూమ్ కాస్ట్లు చాలా ఎక్కువగా ఉంటాయా ఉండవా, అసలు ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇక్కడికి మనం ఏమేం తీసుకువెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే బాగుంటుంది, ఇలా ఎన్నెన్నో అందరికీ కూడా ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలందరికీ తీర్చేందుకు గాను నేను ఈ వీడియో సవివరంగా చేస్తూ ఉన్నాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీ సలహాలు సూచనలు మీ క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. వీడియోను మొదటగా చూస్తూ ఉన్నటువంటి వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరాభిమానాలు తెలియజేయగలరు. శివాయ. మిత్రులారా, మేము గౌరీకుండ్ వరకు ఎలా వచ్చాము అనేటువంటి వీడియో అంతా కూడా క్రిందటి వీడియో అంటే మునుపటి వీడియోలో చేసి ఉన్నాము. ఇంతకు ముందు వీడియో ఎవరైనా చూడనటువంటి వారు ఉన్నట్లయితే ఆ వీడియోను చూస్తే మీకు ఇంకా కొన్ని విషయాలు అర్థమవుతాయి. అయినప్పటికీ నేను సూక్ష్మంగా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. మేము సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్ వరకు కూడా ఒక బొలేరో వెహికల్లో వచ్చాము. ఈ వెహికల్కు అందరూ చెప్పిన విధంగా 50 రూపాయలు అయితే కాదు, మేము 200 రూపాయలు అయితే ఇచ్చి వచ్చాము. ఎందుకు అని చెప్పి మీరు అడగచ్చు. అక్కడ వాహనాల పరిస్థితి ఆ విధంగా ఉంది. ఎందుకంటే మనము సోన్ప్రయాగ్ వాహనాలు ఆపేటువంటి ప్రదేశం దగ్గరికి వచ్చినప్పటికీ అక్కడికి రాకుండా వెహికల్ ముందు ముందుగానే వెళ్ళిపోతున్నాయి. ముందు ముందుగానే బుక్ చేసుకుని పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఆ వాహనాలను ఎక్కి దాని వెనుక నిలబడుకొని వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల మేము దాదాపు సోన్ప్రయాగ్ నుండి 1 కిలోమీటర్ నడిచిన తర్వాత ఒక బొలెరో వెహికల్ ను మాట్లాడుకుని మనిషికి 200 రూపాయలు ఇచ్చి అయితే మేము గౌరీకుండ్ చేరుకున్నాము. గౌరీకుండ్ చేరుకున్న తర్వాత ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. మేమైతే కారులో వచ్చామండి. చార్ధామ్ యాత్ర మొత్తము కూడా ఆ కారుకు మొత్తానికి కూడా 32,000 రూపాయలు అయితే ఖర్చు అయింది అరౌండ్ మాకు. ఆ 33,000 రూపాయలకే హరిద్వార్ టు హరిద్వార్ మాకు చూపించే విధంగా మేమైతే మాట్లాడుకున్నాము. ఇప్పుడు గౌరీకుండ్ నుండి మనము చార్ధామ్ యాత్ర చేస్తూ ఉన్నాము. మా లగేజ్ మీరు చూడవచ్చు. ముందు నేను వేసుకున్నటువంటి బ్యాగ్ మీకు గమనిస్తూ ఉన్నారు కదా, చాలా అంటే చాలా తక్కువ లగేజ్ తోనే మేము వెళ్తూ ఉన్నాము. ఒక జత బట్టలు మాత్రమే తీసుకు వెళ్తూ ఉన్నాం. అది కూడా ఎందుకంటే రేపు స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి మాత్రమే. ఇక ఒక బ్లాంకెట్ కూడా నేను తీసుకువెళ్తూ ఉన్నాను. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి. ఇక మేము వెళ్ళేటువంటి సమయం అయితే ఇప్పుడు మనకు ప్రస్తుతము ఉదయం 6:30 గంటలు అయితే అయిందండి. ఈ 6:30 గంటలకు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు చక్కగా చూడవచ్చు. 6:30 7 అవుతుంది.
ఇప్పుడు పరిస్థితులు చూడవచ్చు. అందరూ కూడా ఫుల్ స్వెటర్లు వేసుకుని నడుస్తూ ఉన్నారు. స్వెటర్లు తీసేసి నడిచేటువంటి వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు గౌరీకుండకు వచ్చిన తరువాత కూడా మనం కొనుక్కోవాల్సినటువంటి సామాన్లు ఏమైనా కొనుక్కోవాలనుకుంటే అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. అంటే స్వెటర్స్ కావచ్చు, బ్లాంకెట్స్ కావచ్చు, ఏవైనా తినుబండారాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. దారి మధ్యలో కూడా మనకు తినుబండారాలకు ఎటువంటి డోకా అయితే లేదండి. చాలా చక్కగా అన్ని తినుబండారాలు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఇక ఎలా వెళ్ళాలి గౌరీకుండ నుండి కేదార్నాథ్కు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే మేమైతే మొదటగా నడుచుకొని వెళ్ళాలని చెప్పేసి కొద్ది దూరం అయితే నడుస్తూ ఉన్నామండి. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు ప్లస్ మా శరీరం సహకరించినట్లయితే వెళ్దామని చెప్పేసి అయితే మేము నడుస్తూ ఉన్నాము. ఇప్పుడు చూడవచ్చు, మేమైతే ఆ స్వెటర్ కూడా తీసేసాము. ఎందుకంటే ఆ స్వెటర్ వేసుకోవడం వల్ల మాకైతే ఉక్కపోస్తూ ఉంది. అందువల్ల ఆ స్వెటర్ తీసేసి చక్కగా నడుస్తూ ఉన్నాము. మిత్రులారా, మేము ఇలా నడుస్తూ ఉంటే మా దగ్గరికి గుర్రాల వాళ్ళైతే చాలా అంటే చాలా మంది వచ్చేసి గుర్రంలో వెళ్దూరండి, గుర్రంలో వెళ్దూరండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మేము నడుస్తూ వెళ్ళాలయ్యా అని చెప్పేసి వాళ్ళందరినీ తోసిపుచ్చుకుంటూ మేము ముందుకైతే నడుస్తూ ఉన్నాము. గుర్రాల వాళ్ళు మాకు చెప్పే మాట ఏమిటంటే దాదాపు 3000, 2500, 2800, 3500 అలా ఎవరికి నచ్చిన విధంగా వారైతే చెబుతూ ఉన్నారు. అందరూ ఒకే రేట్ అయితే ఇక్కడ ఏమీ చెప్పడం లేదండి. కొంతమంది చెప్తారు ఏంటంటే అక్కడ టికెట్ తీసుకొని మనం వెళ్ళవచ్చు అంటూ ఉన్నారు. మాకు జరిగినటువంటి పరిస్థితులను నేను ఇక్కడైతే మీకు వివరిస్తూ ఉన్నాను. ఇలా మేమైతే చాలా వరకు నడుస్తూనే ఉన్నాము. మేము అల్పాహారం కూడా చేయలేదండి. ఇంకా కొద్ది దూరం నడిచిన తర్వాత ఇక మేము నడవలేము అని చెప్పేసి నిశ్చయించుకొని ఇలా ఈ గుర్రాన్ని అయితే మాట్లాడుకున్నాము. గుర్రం వారు మాకైతే 1900 రూపాయలు డబ్బులు అయితే తీసుకున్నారండి. ఒకసారి ఈ సంభాషణ మీరే వినండి.
శ్రీ బిందులాలి ఈయన పేరు, గుర్రం నడిపే ఆయన పేరైతే. ఈ గుర్రాన్ని ఎక్కబోతున్నాం. మనకు చాలా అయితే చెప్పారు. లాస్ట్కి అయితే 1900 రూపాయలకి అయితే వచ్చారు. అంటే ఒకవైపు పోవడానికి మాత్రమే. ఇప్పుడైతే మా అన్న ఎక్కుతున్నాడు చూడండి, గుర్రం అయితే ఎట్లా ఎక్కుతున్నాడు చూడండి. మాకైతే ఫస్ట్ టైం ఇప్పుడు గుర్రం ఎక్కడం అయితే. ఇప్పుడైతే మనం గుర్రం ఎక్కాం ఫ్రెండ్స్. గుర్రంలో అయితే వెళ్తూ ఉన్నాము. మా అన్న వాళ్ళు కూడా ఈ గుర్రం ఎక్కారు.
మిత్రులారా, ఈ గుర్రం ఎక్కినప్పుడు మనకైతే కొద్దిగా ఆనందంగా అనిపించవచ్చేమో కానీ, థ్రిల్లింగ్ గా ఉండవచ్చేమో కానీ, ముందుకు వెళ్లే కొద్దీ భయానకంగానే అనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడండి గుర్రం మీద అయితే వెళ్తున్నాము.
ఎందుకంటే ఈ పూర్తిగా రాళ్ల మార్గంలో మన కింద కనిపించేటువంటి రోడ్డు మీకు గమనించవచ్చు కదా, అన్ని బండరాళ్లతో అక్కడక్కడ సిమెంట్ పోసి కొద్ది కొద్దిగా సిమెంట్ పోసినట్లుగా ఉంటుంది.
చిన్నగా వెళ్తే బాగుంటుంది, నరకమే మనకు. గుర్రం మీద వెళ్తుంటే చాలా బాగుందండి.
ఈ రోడ్డు అంతా కూడా చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
అంజీ భయ్యా
ఈ రోడ్డు పైన ఆ గుర్రాల వ్యర్థం అంతా ఉంటుంది. ఒకవైపు నీళ్లు పారుతూ ఉంటాయి. ఇవంతా కలిసి చాలా అంటే చాలా నునుపుగా ఉంటుంది, కాళ్ళు జారే విధంగా ఉంటుంది. ఈ విధంగా ఈ గుర్రాలు ఎక్కుడు ఎక్కేటప్పుడు అయితే చూడాలి మన బాధ, అంత ఇబ్బందిగా ఉంటుంది.
వెనకొచ్చారన్న విజయవాడ. పేరేం పేరన్నా?
దానికి తోడు ఈ గుర్రం ఎగిరి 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 పడుతూ ఉంటుంది కదా.
దుర్గామ్మ తల్లి అమ్మవారి పేరండి.
మనము ఒకసారి కిందికి దిగామంటే మనం ఆటోమేటిక్గా గుర్రం మీద కూర్చున్నప్పుడు ఎంత వంగి అయితే కూర్చొని ఉంటామో దిగిన తర్వాత కూడా అంతే వంగి నిలబడ్డామేమో అనే ఫీలింగ్ అయితే మనకు వస్తూ ఉంటుంది.
ధీరే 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 చలో. బాబు చూడండి ఎంత బాగా నిద్రపోతుందో.
మిత్రులారా, మా వీడియోల కింద చాలా మంది అయితే కామెంట్ చేస్తూ ఉంటారు, కాశీకి పిల్లలను తీసుకువెళ్ళవచ్చా లేదా కేదార్నాథ్కు చిన్న పిల్లలను తీసుకువెళ్ళవచ్చా, ఇలా చాలా అంటే చాలా సందేహాలు కామెంట్ చేస్తూ ఉన్నారు.
ఏమైంది నా
ఇప్పుడు మీరు చక్కగా చూడవచ్చు, ఆమె దాదాపు 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు చిన్న బాబునైతే ఆ డోలీలో అయితే కూర్చోబెట్టి తీసుకువెళ్తూ ఉంది. అలా ఇక్కడికి చిన్న పిల్లలను కూడా తీసుకువచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఇప్పుడు మనం శ్రీశైలానికి తర్వాత పోతే మనం ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలకు కొన్ని శివక్షేత్రాలకు ఎలా అయితే చిన్న పిల్లలను తీసుకువెళ్తూ ఉన్నామో ఇక్కడికి కూడా తీసుకురావచ్చు.
అయ్యా ఉధర్ దేఖో.
కాకపోతే ఇక్కడికి మనం తీసుకువెళ్ళడం అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, ఇలా వెళ్ళేటువంటి మార్గంలో వాళ్ళను మోసుకు వెళ్ళడం కానీ, గుర్రాలపైన ఎక్కించుకుని వెళ్ళడం కానీ, డోలీలపైన తీసుకువెళ్ళడం కానీ ఇవి ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పి తప్పితే వేరే విధంగా అయితే ఏమీ లేదండి. చక్కగా చిన్నపిల్లలను తీసుకువెళ్ళవచ్చు. కాకపోతే అక్కడ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయా లేదా, మీరు వాటిని ఫేస్ చేయగలుగుతారా లేదా అనేటువంటి విషయము మీకే తెలిసి ఉండాలి.
గుర్రం అతను ఎత్తికే 1900 ఇచ్చామండి. చాలా బాగా తీసుకెళ్తున్నాడు.
ఇక వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా చాలా వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఈ గుర్రాల వాళ్ళతో మాట్లాడుతూ మనం సరదాగా గడపచ్చు.
విశ్వరూప హాయ్ బోలో.
మా వెనక ఉండేటువంటి అతన్ని చూశారు కదండి మీరు, ఎంత వంగి అయితే ఉన్నాడో.
పాపనా మన తెలుగు వాళ్ళే అండి.
మిత్రులారా, ఇంతకు ముందు జరిగినటువంటి సంభాషణ అయితే విన్నారు కదా. చిన్న పిల్లలను తీసుకువెళ్ళవచ్చా లేదా అనే దానికి నిదర్శనంగా మన తెలుగు వాళ్ళే చూడండి ఎంత ధైర్యంగా అక్క అయితే 2 సంవత్సరాల ఆ బాబుని తీసుకొని ఎలా అయితే కేదార్నాథ్కు వెళ్తూ ఉన్నారో అలా తీసుకువెళ్లే దాంట్లో ఇబ్బందులు ఉంటాయని చెప్పి తప్పితే వేరే ఏ ఇబ్బందులు ఉండవండి. వాతావరణ పరిస్థితులు మీరు తట్టుకొని నిలబడగలుగుతాము అనేటువంటి ధైర్యం మీకు ఉన్నట్లయితే చక్కగా తీసుకువెళ్ళవచ్చు. ఇక ఎదురుగా చూస్తే ఆ మంచు పర్వతాలన్నీ కూడా మీకు చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. మిత్రులారా, ఇప్పుడు మనం నడుస్తూ ఉన్నాం కదండి, మనకు అటువైపు అంటే ఎడమ చేతి వైపు ఇంకో ఒక ఈ యొక్క లోయకు అటువైపు కూడా జనాలు నడుస్తూ ఉన్నారు చూడండి, భక్తులంతా కూడా. అలా 2 దారులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ముందుకు వెళ్తే ఒక పెద్ద బ్రిడ్జి అయితే వస్తుంది. మళ్ళీ ఆ బ్రిడ్జి దగ్గర వాళ్ళు మనం అంతా కూడా కలుస్తామండి. నేను కూడా మొదటగా అయితే సంశయపడ్డాను, ఏమిటి ఇలా వాళ్ళు ఒక దారిలో మనం ఒక దారిలో వెళ్తూ ఉన్నామని చెప్పేసి అనుకున్నాను. ఇలా మధ్య మధ్యలో దారులు కూడా విడిపోతూ వస్తూ ఉంటాయి. కాబట్టి మన వాళ్ళంతా ఒకవైపే ఉండి ఒకచోటే ఉండి నడుస్తూ ఉంటే చాలా మంచిదండి. ఇప్పుడు మా వెనక ఉన్నారు కదండి, వారైతే విజయవాడ నుండి, ఆ వెనక వచ్చేటువంటి అబ్బాయి అయితే మా అబ్బాయి విశ్వరూపాచారి. ఇలా మేమంతా నడుస్తూ ఉన్నాం. మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు కూడా మిస్ అయిపోయారండి. ఎక్కడంటే ఈ టికెట్ గుర్రాన్ని నడిపేటువంటి వారు పక్కన వెనక నడుస్తూ ఉన్నారు కదండి, దాని గుర్రాన్ని పట్టుకొని నడిచేవారు ఉంటారు కదా, వాళ్ళైతే టికెట్ తీసుకోవాలి గవర్నమెంట్ దగ్గర, ట్యాక్స్ మరి ఏదో కట్టాలి, పర్చి తీసుకోవాలి. అది తీసుకోకుండా అయితే మా గుర్రం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే అక్కడ పోలీసు వాళ్ళు అడ్డగించి మీరు తీసుకోవాలని చెప్పడంతో మా వాళ్ళు గుర్రంకు టికెట్ తీసుకొని వెళ్ళే టైంలో ఈ గ్యాప్లో మా ముందు ఉండేటువంటి గుర్రాల వాళ్ళు వెళ్ళిపోయారు. మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. మేమైతే వెనక ఇలా నడుచుకుని వెళ్తూ ఇంకా నిదానంగా వెళ్తూ ఉండడం అయితే జరుగుతుంది. మధ్యలో ఈ వెళ్ళే గుర్రాలు వచ్చే గుర్రాలు కాళ్ళు తగులుకొని ఆ గుర్రాలు మనకు తగిలినప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, ఎక్కడ కింద పడేస్తారో వీళ్ళు అని చెప్పేసి అయితే భయం అయితే ఉంటుంది. చాలా వరకు ఇప్పుడు మనమైతే సగం దూరం వచ్చామనే చెప్పుకోవాలండి. ఇక వెళ్తూ ఉంటే ఇంకెంతసేపు పడుతుంది, ఇంకెంతసేపు పడుతుంది వెళ్ళడానికి అని చెప్పేసి అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం వెళ్ళే మార్గంలో తినుబండారాలకు లోటు లేదని మీకు చెప్పాను కదండి. అక్కడ ప్రతి చోట కూడా చక్కగా అన్నీ దొరుకుతాయి. ఎక్కువగా అయితే మ్యాగీ దొరుకుతుంది. తర్వాత రాజ్మా చావల్ అంటారు కదండి, ఆ రాజ్మా చావల్ అయితే దొరుకుతూ ఉంటుంది. చాలా మంది ఈ గుర్రాలు వ్యర్థాలు చేసి క్లీన్ చేసేదానికి కూడా చాలా మంది ఉంటారండి. గుర్రాలు వ్యర్థాలు క్లీన్ చేస్తూ ఉంటారు. వారు కూడా ఏదో తోచిన విధంగా అడుగుతూ ఉంటారు. మనకు నచ్చితే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. షాపులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ కొండపై నుండి జాలువారేటువంటి నీటిని మనము తాగడం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ నీరు నన్ను ఏ మినరల్ వాటర్కు కూడా తీసిపోదని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మేము ఎక్కడా కూడా వాటర్ బాటిల్ కొన్నదైతే లేదండి. మా దగ్గర ఉన్నటువంటి బాటిల్లో చక్కగా ఆ కొండపై నుండి జాలువారేటువంటి నీరు జాలువారుతూ ఉంటే వాటిని పట్టుకొని అవే తాగుతూ మేము చాలా వరకు చార్ధామ్ యాత్రలో అలానే చేస్తూ వచ్చామండి. మాకు ఎటువంటి జలుబు కానీ ఏమీ కూడా చేయలేదండి. యాక్చువల్లీ నేను ఒక చోట నుండి ఇంకో చోటకు వెళ్ళిన తర్వాత అక్కడ నీళ్లు తాగితే నాకు జలుబు చేసేది. కానీ ఈ యాత్ర మొత్తము కూడా నేను ఎన్ని రకాల నీళ్లు తాగినా కూడా జలుబు అయితే చేయలేదు. అది పరమేశ్వరుడి దయ అని చెప్పేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇక మా ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాము. ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే మనము గుర్రం పైన ఎక్కి కూర్చొని నడుస్తూ ఉంటే మన క్రింద ఆ గుర్రాన్ని నడిపేటువంటి వారు మనతో పాటు చక్కగా ఆ గుర్రంతో పాటు ఫాస్ట్గా నడవడం అనేది ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి. మరి వాళ్లకు మనం కూడా అనుకుంటాము వాళ్ళకి అలవాటు కాబట్టి నడుస్తున్నారు. ఎంత అలవాటైనా గుర్రంతో పాటు నడుస్తూ ఉన్నారండి. రోజుకు వారు ఒక ట్రిప్పో మరి రెండు ట్రిప్పులు చేస్తారు. వెళ్ళి రావడమో లేదా ఇక్కడ కింద నుండి పైకి వెళ్ళడమో ఏదో చేస్తారండి. మేమైతే అడిగినప్పుడు మాకు అలా చెప్పారు. ఇప్పుడైతే మేము ఆగామండి. మా గుర్రము నడిపేటువంటి అతను భోజనం చేయాలని చెప్పి చెప్పడంతో, టిఫిన్ మేము కూడా చేయలేదని చెప్పి చెప్పడంతో మేము కూడా చేయలేదని చెప్పేసి ఆ గుర్రానికి దానా అని చెప్పేసి బెల్లాన్ని అయితే తినిపిస్తారండి. ఆ బెల్లానికి మనమే డబ్బులు అయితే ఇవ్వాలి. మాకే పాపం వేసింది, మనల్ని మోసేటువంటి గుర్రానికి మనం ఏం చేస్తున్నామని చెప్పేసి దానికి డబ్బులు అయితే ఇచ్చాము. తర్వాత వాళ్ళు తిన్నదానికి కూడా మేమే డబ్బులు అయితే ఇచ్చేసామండి. మేము కూడా టిఫిన్ చేసాము. చక్కగా చూడవచ్చు, ఇలా అందరూ కూడా లగేజీలు మోయలేనటువంటి వాళ్ళు లగేజీలతో వెళ్ళడము, నడుచుకుని వెళ్ళేటువంటి వాళ్ళు నడిచి వెళ్ళడము, గుర్రాల పైన వెళ్ళేటువంటి వాళ్ళు గుర్రాల పైన వెళ్ళడము, లేదా అలా వెనక పల్లకిల్లాగా ఉన్నాయి. ఎందుకంటే ఒక్క మనిషి అంత పెద్ద మనుషులను మోసుకుని వెళ్ళడం అనేది ఇంకెంత ఆశ్చర్యమో చూడండి. ఎంత కష్టపడుతూ ఉన్నారంటే అంత కష్టపడుతూ వీళ్ళైతే తీసుకువెళ్తూ ఉన్నారు. నేను వీటన్నిటినీ కూడా స్కిప్ చేసి చక్కగా మీరు నడవగలిగితే నడవండి, లేదా ఓపిక లేదు అనుకునేటువంటి వాళ్ళు హెలికాప్టర్లు రావడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే ఈ నడవడం ఈ గుర్రాలపైన రావడం కూడా చాలా డేంజర్ అనే చెప్పుకోవాలి. ఇంతకుముందు నా వెనక ఉన్నటువంటి ఒక విజయవాడ అతన్ని అన్నను చూపించాను కదా, ఆ అన్న గుర్రం అయితే నడిచి ఇలా వెళ్తూ వెళ్తూ రెండు కాళ్ళు ముందుకు కూర్చొని పోయిందండి. ఈ అన్న ఏదో జాగ్రత్తగా కిందికి దిగడంతో సరిపోయింది, కానీ లేకపోతే ఆ గుర్రంతో పాటు ఆ అన్నయ్య కూడా కింద పడిపోయేవారు. అలా ఉంటుంది పరిస్థితులు. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించాలి, లేకపోతే కింద పడేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా ఆ గుర్రం వారు చెప్తారండి, ఎక్కేటప్పుడు ఎలా ఉండాలి, మనము గుర్రం దిగుడు వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి కొన్ని విషయాలు అయితే చెప్తారు. వాటిని మనము అనుసరిస్తూ వెళ్తూ ఉండాలి. ఇక చాలా అంటే చాలా దగ్గరికి వచ్చామనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు ఆ మంచు పర్వతాలు చూడండి, ఇంతకు ముందు ఎంత దూరంగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత దగ్గరికి అయితే వచ్చేసామో మీకే అర్థమవుతూ ఉంటుంది. ఈ దిగేటువంటి వాళ్ళు, ఎక్కేటువంటి మామూలుగా నడకదారిలో వచ్చేటువంటి వాళ్ళు ఇలా షార్ట్ కట్ లో దిగుతూ వెళ్తూ ఉంటారండి. వాళ్ళు ఈ మధ్య మధ్యలో నుండి దిగేసి కిందికి వెళ్తూ ఉంటారు, మధ్య మధ్యలో నుండి పైకి ఎక్కుతూ ఉంటారు. గుర్రాలు మాత్రం తప్పకుండా పూర్తిగా ఇలా ఈ రూట్లోనే వస్తూ ఉంటారండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేము సోన్ ప్రయాగ్లో రాత్రి బస చేశాం కదండి, అదైతే సోన్ ప్రయాగ్లో చేయలేదు. సోన్ ప్రయాగ్కు ముందే వచ్చేటువంటి రాంపూర్ అనేటి విలేజ్ వస్తుందండి. ఆ విలేజ్లో అయితే మేము చక్కగా స్టే చేసామండి. మేము స్టే చేసిన ప్రతి ప్రదేశము కూడా 1000 రూపాయలు, దాదాపు 1000 రూపాయల్లోనే వచ్చింది అనుకో చెప్పాలి. తక్కువగానే ఉంటుంది, 1000 కంటే ఎక్కువ ఎక్కడా కూడా మేమైతే పెట్టలేదు. 1-2 చోట్ల మాత్రమే పెట్టాము. ఈ 10-12 రోజుల్లో కూడా మొత్తం అంతా కూడా 1200 ఎక్కడో ఒక చోట 2 చోట్ల పెట్టామండి. మిగతా అన్ని చోట్ల కూడా 1000 రూపాయల్లోనే మాకైతే రూమ్స్ వచ్చాయి. మేము నలుగురం ఉన్నాము. నలుగురికి కలిపి చక్కగా త్రిబుల్ బెడ్రూము, 4 బెడ్లు ఉండేటువంటి రూమ్సే ఇచ్చారు. రూమ్ గురించి అయితే మనం ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. మనం ఎక్కడైతే వెళ్ళాలి, ఇప్పుడు బార్కోడ్ వెళ్ళాలనుకున్నాం అనుకోండి సపోజు, ఆ బార్కోడ్ కంటే ముందే వచ్చేటువంటి విలేజ్లో ఆగిపోయేసి మనం రూమ్ తీసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. లేదు బార్కోడ్ సెంటర్కే వెళ్ళి మేము రూమ్ తీసుకుంటామంటే అక్కడ రూమ్ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ముందు వచ్చేటువంటి విలేజ్ దగ్గర అడిగి చూడండి, చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళే మనకు వచ్చేటువంటి క్యాబ్ డ్రైవర్లే మంచి రూమ్స్ అయితే చూపిస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళ కమిషన్ లాంటివి ఏమున్నా లేకపోయినా ఉదయం బ్రేక్ఫాస్ట్ పెడతారు, నైట్ వాళ్ళకు పడుకోవడానికి సపరేట్గా రూమ్ అయితే ఉంటుందండి డ్రైవర్స్కు. అందుకోసం కాబట్టి వాళ్ళు చక్కగా మంచి రూమ్స్ చూపిస్తారు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మేము వెళ్ళేటువంటి ఈ మార్గం మొత్తము కూడా ఎక్కడా కూడా ఒక్క ఫ్రిడ్జ్ అనేది నేను చూడలేదండి. ఎందుకంటే ఈ కొండపై నుండి జాలువారేటువంటి నీటితోనే అన్ని షరబతులు కానీ, వాళ్ళు నిమ్మరసాలు కానీ, ఇంకేదైనా మనం తాగడానికి నీళ్లు కానీ అన్నీ కూడా ఉన్నాయి. మనకు నా వెనుక వైపు మీరు ఇందాక చూశారు కదండి, వాష్రూమ్స్ కూడా అక్కడక్కడ మనకు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక చాలా మంది గుర్రాల పైన వెళ్తూ ఉంటారు, లేదా నడవలేనటువంటి వారు డోలీలు ఉన్నాయి కదండి, వాటిలో కూడా వెళ్తూ ఉంటారు. యువత చాలా వరకు నడిచే వెళ్తూ ఉన్నారండి. ఇది చాలా హర్షించదగినటువంటి విషయము. నడిచి వెళ్తే బాగుంటుంది, కానీ నడవగలిగినటువంటి వాళ్ళు నడిచి వెళ్తారు, నడవలేనటువంటి వాళ్ళు ఇలా మాలా వెళ్ళిపోవాల్సిందే, చేయగలిగింది ఏం లేదు. వీటన్నిటికంటే బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే ఆ పైన రివున ఎగిరేటువంటి హెలికాప్టర్లు మాత్రమే అండి. ఎందుకంటే అవి చాలా ప్రశాంతంగా ఉంటాయి, సేఫ్ జర్నీ అనుకోవచ్చు. పిల్లలు వాళ్ళతో వెళ్ళేటప్పుడు అలా వెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మేము పూర్తిగా కొండపైకి అయితే వచ్చేసాము, చూస్తూ ఉన్నాం కదండి. ఇదంతా కూడా నడిచేటువంటి ప్రదేశమే. ఆ గుర్రాలు కొద్ది దూరం మాత్రమే వస్తాయి. ఆ వచ్చిన తర్వాత ఆ స్టాప్ దగ్గర నుండి మనం పూర్తిగా నడుచుకుని ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా కొంతమంది మోస్తామని చెప్పి చెప్తారు, కానీ ఇంకా అవసరం లేదండి. ఇంకా రోడ్డు అంతా కూడా చాలా సాఫీగా ఉంటుంది. ఇవన్నీ కూడా టెంట్లు అండి. ఒక టెంట్ వచ్చేసరికి 500, 800, 1000 రూపీస్ అలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఇక మేమైతే టెంపుల్ దగ్గరే రూమ్ తీసుకోవాలి అనే విధంగా అయితే ముందుకు నడుచుకుని వెళ్తూ ఉన్నామండి. ఎదురుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి కదండి, అక్కడే టెంపుల్ దగ్గర రూమ్స్ కూడా చాలా వరకు ఉంటాయి. ముందుగా రూమ్స్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. మేమైతే ముందుగా రూమ్ బుక్ చేసుకోలేదు, అక్కడికే వెళ్ళి అడిగి తెలుసుకోవాలని చెప్పేసే విధంగా అయితే మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ముందుగా అయితే బుక్ చేసుకోలేదు. ఇక వెళ్ళే దగ్గర అంతా కూడా కొన్ని పనులు అయితే చేస్తూ ఉన్నారండి, వర్క్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మనకు ప్రసాదాలు అవన్నీ కూడా అటు ఇటుగా విక్రయిస్తూ ఉన్నారు. వాష్రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. వాటి వరకు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదనే చెప్పుకోవాలి. కాకపోతే నీళ్లు మాత్రమే చూడాలండి. ఐస్ నీళ్లు ఎలా అయితే ఉంటాయో అంత చల్లగా అయితే ఐస్ నీళ్లు ఉంటాయండి. ఇది హెలికాప్టర్ దిగేటువంటి స్టేషన్ అండి. ఇక్కడే హెలికాప్టర్ ల్యాండ్ అవుతాయి. చూడండి ఎంత చక్కగా ఉంటుందో ఈ దృశ్యం అంతా కూడా. ఇదంతా కూడా మనం దగ్గరే కూర్చొని ప్రశాంతంగా అంటే చాలా బాగా చక్కగా చూడవచ్చు. అది దిగేటప్పుడు ఆ గాలి చూడాలండి, ఓ అంట మీదికి వస్తూ ఉంది. మేమైతే కొద్దిసేపు ఈ దృశ్యాన్ని చూడడానికి ఇక్కడే అయితే కూర్చొని ఉన్నామండి. ఇప్పుడు చూడండి, ఇటుపక్క హెలికాప్టర్ అయితే ల్యాండ్ అవుతుంది. ఇతని ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు కదండి అతను, అతని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఆ హెలికాప్టర్ అయితే అక్కడ ల్యాండ్ అవుతుంది. చూడండి, ఇటువైపు నుండి ఒకటి, అటువైపు నుండి కంటిన్యూగా ఈ హెలికాప్టర్ సర్వీసులు అయితే ఉంటాయండి. కాకపోతే ఏదైనా వాతావరణము ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు తప్పితే మిగతా అన్ని విధాలుగా అన్ని సమయాల్లో హెలికాప్టర్ అయితే ఉంటుంది. హెలికాప్టర్స్ ముందుగానే బుక్ చేసుకోవాలండి, అప్పటికప్పుడు అయితే దొరకవు.
ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీకు అన్ని విషయాలు కూడా నేను అందించానని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా మీరు ఏదైనా ఈ యొక్క Kedarnath Yatra గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే, ఈ నడిచేటువంటి మార్గం గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నారంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగండి. నేను అన్ని విషయాలు కూడా మీకు చెప్తాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ ఉన్నాను. ఓం నమః శివాయ.